హలో నమస్తే, నేను రాగి దోశ తయారు చేసి చూపిస్తున్నా. రాగులు, ఉద్దిబ్యాళ్ళు, కొన్ని అటుకులు, మెంతులు. 2 లోటాలు రాగులకి 1 లోటా ఉద్దిబ్యాళ్ళు వేసుకోవాలి. చూడండి, నేను ఇట్లా నానేసి రాత్రి, పొద్దున్న నానేసి రాత్రికి అంతా మిక్సీ వేసుకొని ఈజీకి ఈజీ ఆరోగ్యకరమైన దోశ ఇది. మనము అర్జెంటుగానే చేసుకొని తినచ్చు, మన ఆరోగ్యము బాగా చూసుకోవచ్చు. చూడండి, పేపర్ కన్నా బాగా వస్తుంది రాగి దోశ, చాలా రుచిగాను ఉంటుంది. మనము రాగి ముద్ద రాకుంటే చేసేకి మనం ఇట్లా రాగి దోశ కానీ పోసుకోవచ్చు. టైం అయినప్పుడు డ్యూటీలు పోయేటప్పుడు బిరిబిరి దోశ పోసుకొని తినచ్చు. దీనికి కూర కన్నా పొడి చట్నీలే బాగుంటుంది. నేను దీనికి సాంబార్ చేసుకుంటే సాంబారు, చట్నీ పొడి. ఇది రాగి దోశ చాలా రుచిగా ఉంటుంది. మీరు తయారు చేసి ఎట్టుండో చెప్పండి. నమస్తే.